Hi friends, మన ఈ వీడియోలో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయినటువంటి తోటకూరను కర్రీలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. తోటకూర అంటే జనరల్గా పిల్లలు ఇష్టపడరు, అందుకే మనం ఎక్కువగా తోటకూరని పప్పులో వేసేసి వండేస్తాం, లేదా ఈజీగా ఫ్రైలా చేసేస్తాం. అలా ఎప్పట్లా కాకుండా టొమాటోస్ వేసి ఇలా కర్రీలా చేసి చూడండి ఫ్రెండ్స్, రుచి చాలా బాగుంటుందండి. పైగా తోటకూర అనేది iron rich leafy vegetable. So ఇలా చేస్తే అందరూ కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూద్దామండి. ఫస్ట్ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ ఇలా కట్ చేసుకొని రెడీగా చేసి పెట్టుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు మీడియం సైజ్ టొమాటోసు, ఒక టూ త్రీ చిల్లీస్ అయితే ఇట్లాగా తీసుకున్న. తోటకూరను కూడా ఇలాగ ఫ్రెష్గా మనం క్లీన్ చేసుకొని నీట్గా చిన్న సన్నగా తరిగి పెట్టుకోవాలండి. లేత తోటకూర అయితే కాడలు కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ అనేది పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేయాలండి. ఇక్కడ నేను ఎండుమిర్చి, తాలింపు దినుసులు అయితే యాడ్ చేయట్లేదు, మీరు చక్కగా యాడ్ చేసుకోవచ్చు. అదే వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచేసుకొని ఈ విధంగా అయితే యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్రైలా అయితే జనరల్గా తోటకూర అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా కర్రీలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆయిల్లో మనం ఫ్రై చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటను నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ముందుగానే మనం ఆనియన్స్, చిల్లీస్ రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి ఇట్లాగా కలిపేసుకోవాలి. మంటను ఎప్పుడు కూడా మనం ఈ కర్రీ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ అవి మగ్గిన తర్వాత మనం టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో టొమాటో అనేది మనకి టేస్ట్ని యాడ్ చేస్తుందండి. So tomatoes two medium size tomatoes ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా టొమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపేసుకొని కాసేపు అయితే మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత మనం కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ కూడా మనం మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి.
ఇవి చక్కగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం ముందుగానే నీట్గా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ తోటకూర అనేది, దాన్ని వాష్ చేసేసుకొని చక్కగా ఇలా తీసుకొని దానికి వీటిలో యాడ్ చేసేసుకోవాలండి. తోటకూర అనేది లేతగా ఉన్నట్లయితే మనం కాడలు కూడా ఆకులతో పాటు కాడలు కూడా తరిగేసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ముదురుగా ఉంటే కనుక కాడలు యాడ్ చేస్తే బాగోదండి కర్రీ. సో లేతగా ఉంది కదా, ఇక్కడ ఇక్కడ కూర అనేది చాలా లేతగా ఫ్రెష్గా ఉందండి. ఈ విధంగా సన్నగా అయితే తరిగేసుకొని మనం చక్కగా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మగ్గిపోతుందండి. అసలు వాటర్ అనేది ఏమి యాడ్ చేయవసరం లేదు. ఇలా వాటర్ అనేది మనకు బయటకు వచ్చేదాకా చక్కగా మగ్గనించుకోవాలి. మగ్గిన తర్వాత మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది ఇలాగ మగ్గుతూ ఉండగానే మనం కారాన్ని అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ కారం అనేది చక్కగా మిక్స్ అయిపోతుంది. కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులో ఎప్పుడు తోటకూర వేయకుండా ఈ విధంగా కర్రీలా కూడా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా తోటకూర అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి, ఐరన్ రిచ్ కదా. అందుకే వారానికి మనం రెండు సార్లు అయినా సరే తోటకూర అనేది తినాలి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత కర్రీ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇలా దగ్గరికి మగ్గిన తర్వాత మనం దించేసుకుంటే కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ టేస్టీ అయినటువంటి తోటకూర కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్లోని చక్కగా తినేయచ్చండి.
జొన్న రొట్టెల్లోకి చపాతీల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి.
అదేవిధంగా జొన్న.
యాక్చువల్గా తోటకూరలో ఐరన్ శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని బ్లడ్లో హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉండేవారు వారానికి రెండు సార్లు అయినా సరే తోటకూరను తప్పకుండా తినాలి తినాలండి. సో ఈ విధంగా మనం కర్రీలా ప్రిపేర్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, మనం అందరూ కూడా ఇష్టపడి తినేయచ్చు. సో ఎప్పుడు ఫ్రై పప్పులో కాకుండా ఈ విధంగా కర్రీలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ తోటకూరనైతే ఈ విధంగా చేసుకొని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక వీడియోని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching my video అండి. వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much. Thank you.